మరోసారి పంజా విసిరిన చిరుతపులి. ఐదు రోజుల పరిధిలోనే మూడు మూగజీవులపై దాడి చేసి చంపేసి తినేసిన చిరుత. రోజు చిరుత పులి వల్ల కంటి మీద కునుకు లేకుండా జీవిస్తున్న కోసిగి ప్రజలు. నలభై వేల రూపాయల దాకా నష్టపోయిన గొర్రెల కాపరి. ఆ చిరుత పులులను బంధించి జూకు తరలించాలి, కోసిగి ప్రజల డిమాండ్. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో స్థానిక రంగప్ప గొట్టు సమీపంలో గురువారం రాత్రి పన్నెండు గంటలకు చిరుతపులి తమ్మినగిని కృష్ణ అనే వ్యక్తి గొర్రెల మందపై దాడి చేసి మేకను ఎత్తుకెళ్లుతుండగా కర్రలతో తన రెండు కుక్కల సహాయంతో చిరుతపులి దాడి నుండి అతి కష్టంపై విడిపించుకున్నామని, అప్పటికే మేక చనిపోయిందని అన్నారు. ఆయన మాట్లాడుతూ రోజు చిరుతపులి వల్ల కంటి మీద కునుకు లేకుండా రాత్రివేళ గొర్రెల మందను కాస్తుంటామని, కొండ సమీపంలో గొర్రెల దొడ్డి ఏర్పాటు చేసుకున్నామని, పోయిన నెల ఇరవై తొమ్మిది నుండి రాత్రివేళ ఒక్కరోజు వదిలిపెట్టి ఒక్కరోజు వచ్చి దాడి చేస్తున్నదని, పదహైదు వేల రూపాయలు విలువ చేసే ఓ గొర్రెను, పదివేల రూపాయలు విలువ చేసే ఓ గొర్రె పిల్లను, ఈ రోజు పదహైదు వేల రూపాయలు విలువ చేసే మేకను దాడి చేసి చంపేసిందని ఆయన అన్నారు. ఈ సమాచారం ఫారెస్ట్ అధికారులకు చేరవేశామని, వారు వెటర్నరీ డాక్టర్ను పంపిస్తామని వారు తెలిపారని ఆయన అన్నారు. అలాగే ఈ చిరుత పులుల వల్ల మూగ జీవాల ప్రాణాలే కాకుండా ప్రజలు కూడా కంటి మీద కులుకు లేకుండా జీవిస్తున్నారని, కావున చిరుత పులులను బంధించి జూకు తరలించాలని వారు డిమాండ్ చేశారు.
మూడు రోజులలో మొత్తం ఎత్తుకొని పోతుంది మొత్తము. మొత్తం ఇక్కడ చాలా కష్టంగా ఉంది. నైట్ పూట నిద్ర వేస్ట్, మొత్తం అన్ని రకాల ఇబ్బంది ఉంది సార్. మొత్తము ఎవరు అధికారులు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. మొత్తము ఇక్కడ మన గొర్రెని గొర్రెల్ని మూడు రోజులలో ఎత్తుకుపోతుంది. మొత్తం ఎత్తుకుపోయి తింటుంది. మనుషులు వచ్చినాక దాడి చేస్తుంది. నిన్న నైటు మొత్తానికి ఒక మేకని గొంతు మీద కొరికి చంపేసింది. అయినా కానీ ఫుల్ దాడి చేసి మేము నలుగురు మనం నలుగురు దాన్ని వదిలించుకున్నాము. దాని బాడీ దొరికింది. మాకు చాలా చాలా ఇబ్బంది ఉంది. పైన ఎవరు అధికారులు చెప్పినా అసలు పట్టించుకోవడం లేదు. మాకు ఎట్లా చేసినా మాకు న్యాయం చేయాలని చెప్తున్నాం సార్. మొత్తం దయచేసి వీటిని ఎట్లా ఒకట్లా మాకు ఫారెస్ట్కి తరలించండి సార్. మొత్తానికి చాలా చాలా కంటికి నిద్ర లేకున్నట్లు పెడుతున్నాయి సార్ మొత్తానికి దినం రోజు నైటు.